నమస్కారం అండి, నేను Mayuri. Welcome to my channel. మేము సామర్లకోట నుంచి ద్రాక్షారామానికి వస్తున్నామండి. ఇదే ఆలయం యొక్క ఎంట్రన్స్. భారతదేశంలో గల అతి ప్రాచీనమైన గుడి, అలాగే అమ్మవారి 12వ శక్తిపీఠం పంచారామ క్షేత్రం, ఆ పరమశివుడు వీరభద్రుణ్ణి సృష్టించిన ప్రదేశం, దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేసిన ప్రదేశం, సతీదేవి తన శరీరాన్ని దహనం చేసుకున్న స్థలం కూడా ఇక్కడే. అదే మన ద్రాక్షారామం పంచారామ క్షేత్రం శక్తిపీఠం. అలాగే త్రిలింగ క్షేత్రమైన మన ద్రాక్షారామానికి సామర్లకోట నుండి 39 కిలోమీటర్లు, కాకినాడ నుండి 28 కిలోమీటర్లు. ఇక్కడే స్వామివారు భీమేశ్వర స్వామి, అమ్మవారు మాణిక్యాంబ. ఆలయాన్ని ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఓపెన్ చేసి ఉంటారండి. మధ్యాహ్నం విరామం 12 నుంచి 3 వరకు ఉంటుంది. దాని ప్రకారం మీరు దర్శనం ప్లాన్ చేసుకోండి. శివరాత్రి రోజు 6 నుంచి 8 వరకు ఓపెన్లోనే ఉంటుంది. ఆలయానికి 4 వైపులా ఎంట్రన్స్ ఉంటుందండి. మనం ఈ ద్వారం గుండా ఎంటర్ అయ్యాము. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ద్రాక్షారామ ఆలయం సామర్లకోట ఆలయాన్ని పోలి ఉంటుంది. స్వామివారు 2 అంతస్తులలో మనకి దర్శనమిస్తారు. 14 అడుగుల ఎత్తైన శివలింగం. ఆలయం లోపలున్న స్తంభాల నిర్మాణ శైలి నైపుణ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆలయం లోపల గర్భగుడిలో ఒక పీఠం ఉంటుంది. ఆలయం లోపల వెంటిలేషన్ మరియు లైటింగ్ కోసం చాలా అద్భుతమైన నిర్మాణం ఉంటుంది. సూర్యుని ఉదయపు కిరణాలు స్వామివారి శిరస్సుపై పడతాయి. మనం ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిందండి. టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు. అది కార్తీక మాసం కావడం చేత దర్శనాలు ఇంకొంచెం సేపు ఎక్స్టెండ్ చేశారు భక్తుల రద్దీ వల్ల. మనం ఇక్కడే కారు పార్క్ చేసి లోపలికి ఎంటర్ అవుతున్నాము. అదే స్వామివారి గర్భాలయము మండపము. మనం ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడు ఒక మండపం ఉందండి. చాలా పురాతనమైనది. దాని స్తంభాలు అద్భుతమైన నిర్మాణ శైలితో ఉన్నాయి. దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక్కడ ఆ పరమశివుణ్ణి పూజించడం వల్ల మన జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. జనన మరణ చక్రం నుండి మనని విముక్తి కలిగిస్తుంది. కాశీలో ఉన్న శివుని పూజిస్తే మోక్షం లభిస్తుంది. ఈ పరమశివుణ్ణి మనం పూజించడం వల్ల మోక్షంతో పాటు భోగం కూడా లభిస్తుంది. ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించి తీరవలసిన పుణ్యక్షేత్రం అమ్మవారి 12వ శక్తిపీఠం. అలాగే సాక్షాత్తు దక్షుడు దక్షయజ్ఞం చేసిన ప్రదేశం కూడా. మీకు ఆ ప్రదేశాన్ని కూడా చూపెడతానండి. ఎక్కడైతే దక్షయజ్ఞం జరిగిందో ఆ ప్రదేశం ఇక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. స్వామివారి శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుంది. శివలింగంపై నల్లటి చారలు మనకి కనిపిస్తాయి. దీనిని త్రిలింగ క్షేత్రం అని కూడా అంటారు. త్రిలింగ క్షేత్రంలో ఈ భీమేశ్వర స్వామి ఒకరు, అలాగే మిగిలిన రెండు, ఒకటి కాళేశ్వరం తెలంగాణ, రెండవది శ్రీశైలం. ఇలా మనం టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. స్వామివారి దర్శనానికి చాలా సమయం పట్టిందండి. కార్తీక మాసంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక్కడ దర్శనమయ్యి మనం బయటికి వచ్చిన తర్వాత ఈ చెట్టు కింద అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడి స్వామివారు రెండు అంతస్తులలో ఉంటారు. పై అంతస్తులో శిరస్సు భాగాన్ని, కింద పాద భాగాన్ని, కింద అంతస్తులో మనం స్వామివారిని దర్శనం చేసుకోవాలి. దానిని చీకటి కోణం అని కూడా అంటారు. ఇది చాళుక్య భీముడు నిర్మించిన గుడి. ఇది సామర్లకోటలోని శివాలయాన్ని పోలి ఉంటుంది. అతి పురాతనమైన 7-8వ శతాబ్దానికి చెందిన దివ్యధామం. ఈ రెండు శివాలయాలు నిర్మాణంలోనే కాక ఉపయోగించిన రాయి కూడా ఒకటే. ఇక్కడ భీమేశ్వర స్వామిని అభిషేకించడానికి సప్త ఋషులు కలిసి గోదావరి నదిని తీసుకువచ్చారని పురాణ గాథ. ఇక్కడ గోదావరి నది అంతర్వాహినిగా నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ చెట్టు కింద ఉన్న శివలింగానికి పక్కనే ఉన్న కోనేరులో నుంచి 108 బిందెలతో అభిషేకం చేస్తే ఎలాంటి కోరికలైనా తీరిపోతాయని నమ్ముతారు. కుమారస్వామి జరిపిన తారకాసుర వధతో ఏర్పడిన ఈ పంచారామ క్షేత్రం మన పంచారామ క్షేత్రాలలో కల్లా అత్యుత్తమమైనది. ఇది పంచారామ క్షేత్రంతో పాటు 12వ శక్తిపీఠమైన మాణిక్యాంబని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. దీనిని దక్షిణ కాశీగా, వ్యాసకాశిగా వ్యవహరిస్తారు. ఇక్కడి శిల్పకళ, శాసనాల భాండాగారం అద్భుతంగా ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో స్వామివారికి ఎదురుగా వచ్చేలా ఒక కోనేరు ఉంటుంది. కోనేరు కూడా అద్భుతంగా ఉంటుంది. నేను ఇక్కడ షూట్ చేయడం వీలు కాలేదండి. అలాగే కార్తీక మాసంలో ఇక్కడ చాలా దాన ధర్మాలు చేస్తారు. ఇక్కడ దాన ధర్మం చేస్తే ముక్తి కలుగుతుందని భావిస్తారు. కోరిన వరాలెల్లా తీర్చే సర్వేశ్వరుడు ఇక్కడే కొలువై ఉన్నారని భక్తులు విశ్వసిస్తారు. ఇది దక్షిణ కాశీగా పిలవడానికి మరొక కారణం కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. అది కూడా దర్శనం చేసుకొని ఇలా వెలుపలికి వస్తే మనకి దేవాలయ ప్రాంగణం చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ కార్తీక మాసంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మన ఆర్టీసీ వారు కూడా స్పెషల్ బస్సెస్ వేస్తారు పంచారామ క్షేత్రాలకని. ఇక్కడ భక్తులు ఎక్కువగా కార్తీక మాసంలో దీపదానాలు, శాలిగ్రామ దానాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా మనం బయటికి వెళ్తే వీరభద్రుణ్ణి దర్శించుకోవచ్చు. అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడడానికి మొదలైన దక్షయజ్ఞం జరిగింది ఇక్కడే. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి తన శరీరాన్ని దహనం చేసుకోగా అది చూసి ఆగ్రహించిన ఆ పరమశివుడు వీరభద్ర అవతారాన్ని సృష్టించి ఆ దక్ష యజ్ఞాన్ని, దక్షుణ్ణి అంతమొందించిన ప్రదేశం ఇదే. ఆ వీరభద్రస్వామి టెంపుల్. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది.
ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. మనకి తోచినంత విరాళం కూడా ఇక్కడ ఇవ్వవచ్చు. కానీ మేము అన్నదానంకి క్యూ చాలా పెద్దదిగా ఉందండి. అందుకని ఇక్కడ వెయిట్ చేస్తే మళ్ళీ దర్శనానికి లేట్ అవుతుందని కుండలీశ్వరం బయలుదేరాము. ఇక్కడి నుంచి కుండలీశ్వరం 36 కిలోమీటర్లు ఉంటుంది. ఇంతకుముందు స్వామివారి దగ్గర అన్నదానం ఈ మండపంలో చేసేవారండి. కార్తీక మాసంతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల దేవాలయ ప్రాంగణానికి బయట వైపు చేస్తున్నారు. ఈ మండపం పక్కన పెద్ద శివలింగం ఉందండి. అందరూ అక్కడ పాలతో అభిషేకిస్తున్నారు. ఇక్కడ మూలమూర్తికి అభిషేకం మార్నింగ్ 10 వరకు జరుగుతుందండి. ఆ లోపల వస్తే స్వామివారి అభిషేకం చేయించుకోవచ్చు. ఇదే దక్షగుండం ద్రాక్షారామం. ఇది మనం దర్శించిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్లోనే ఉంటుందండి. ఇక్కడికి రావడానికి రూట్ మ్యాప్ పెట్టుకొని వచ్చేసాము. ఇలా చుట్టూ పచ్చగా ఆహ్లాదంగా ఉంది. ఈ ప్రదేశమే సాక్షాత్తు దక్షుడు దక్షయజ్ఞం చేసిన ప్రదేశం. మన అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడడానికి మూల కారణం. సతీదేవి తన శరీరాన్ని కాలి బొటన వేలుతో అగ్ని రాచేసుకుని దహనం కాబడిన ప్రదేశం ఇది. దీనిని మన గవర్నమెంట్ ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని అనిపించిందండి. ఇంత పురాతనమైన దేవాలయాలని కాపాడితే చాలా అద్భుత సంపద మన భావితరాలకు ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇది దక్షగుండం. ఈ ఘంటాంబికాదేవి వారిని ప్రతిష్ఠించారండి. దీని పక్కనే మనకి దక్షగుండం జరిగిన ప్రదేశం ఉంటుంది. ఇదే దక్షవాటిక స్థల పురాణం. ఈ దేవాలయంలోనే పూజారి గారు దక్షయజ్ఞం గురించి, ఈ స్థల పురాణం గురించి మహా అద్భుతంగా వివరించారండి. కానీ నేను షూట్ చేయలేకపోయాను. ఇదే దక్షగుండం జరిగిన ప్రదేశం. దక్ష ప్రజాపతి తను తలపెట్టిన యజ్ఞానికి కూతురైన సతీదేవిని ఆ పరమశివుణ్ణి ఆహ్వానించకపోయినా సతీదేవి తన పుట్టింటి వారేనని యజ్ఞానికి వచ్చిందండి. అప్పుడు ఆ దక్ష ప్రజాపతి ఆ పరమేశ్వరుని గురించి చెడుగా మాట్లాడడం వల్ల కోపంతో అమ్మవారు తన కాలి బొటన వేలితో అగ్నిని రాచేసుకొని తన శరీరాన్ని దహనం గావించుకున్నారు. అది చూసి తట్టుకోలేని ఆ పరమశివుడు అమ్మవారి దేహాన్ని తన భుజంపై వేసుకొని ముల్లోకాలు తిరుగుతుండగా దేవతలు వెళ్ళి మహావిష్ణువుని ప్రార్థించగా స్వామివారిని శాంతింపచేయాలని అమ్మవారి దేహాన్ని ముక్కలుగా తన విష్ణు చక్రంతో ముక్కలు గావించారు. అలా అమ్మవారి దేహ భాగాలు పడిన చోటనే మన అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అలా ఇక్కడ మాణిక్యాంబ 12వ శక్తిపీఠం ఏర్పడింది. ఆ ప్రదేశం ఇదేనండి. చుట్టూ కోనేరు, మధ్యలో అమ్మవారు మహా అద్భుతంగా ఉన్నారు. పక్కనే ఘంటాంబికాదేవి ఆలయం. ఇది ప్రతిష్ఠిత ఆలయం అండి. ఈ ఆలయ అర్చకుల వారే అమ్మవారి క్షేత్ర పురాణం గురించి అద్భుతంగా వర్ణించారు. మేము అది చూసుకొని అక్కడి నుంచి కుండలేశ్వరం బయలుదేరామండి. ఇది యానాం ఎంట్రన్స్ అండి. ఇక్కడి నుంచి యానాం 20 కిలోమీటర్స్ ఉంటుంది.